విద్యాశాఖ మంత్రి అయిన లోకేష్ గారి పుట్టినరోజు, మరి ఆయన పాలన ఎట్లా ఉంది, ఆయనకి మీరు ఏమని అంటారు?
ఏ ఆయనేంది పప్పు అది ఇది అని చెప్పేసి ఎంతో మంది ఆయనను అవమానిస్తే ఆయన ఇప్పుడు అందరికి కారం లాగా తయారయ్యిండు. ఇప్పుడు ఆ, విద్యార్థుల పాలిట ప్రతి ఒక్కరికి నేనున్నా అని చెప్పేసి బుక్స్ పరంగా గాని విద్యాశాఖ మంత్రిగా ప్రతి దాంట్లో వాళ్ళకి అండగా ఉన్నాడు. ఇంకొకటి ఏంటంటే ఈయన ఏం చేస్తాడు అంతే అని చెప్పి చాలా నవ్వుకున్న వాళ్ళు ఉన్నారు అన్న, నిజం చెప్తున్నా.
ఉమ్.
కానీ ఆ వ్యక్తి స్టార్టింగ్ స్టార్టింగ్ లా వచ్చినప్పుడు అసలు ఈయన అసలు రాజకీయంలో రాణిస్తాడా, ఈయన వల్ల అవుతుందా, అసలు టాకింగ్ పవర్ లేదు, భయపడుతుండ అది ఇది అని చాలా మంది అవమానించిన వాళ్ళ వాళ్ళు ఉంటారు. అటువంటిది ఇప్పుడు ఆయన చాలా అంటే చాలా ఆ, గట్టిగా మాట్లాడి ప్రతి ఒక్కరి ఆ, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల దృష్టిలో ఆయన పాదయాత్ర భీకరమైన పాదయాత్ర చేసి ప్రజల గుండెల్లో పాతకపోయిన ఒక చంద్రన్న లాగా ఆయన కూడా ఒక మూల స్తంభమై ప్రతి ఒక్కరి గుండెల్లో నాటుకపోయిండు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు. విద్యాశాఖ మంత్రి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ దేవుని చల్లని ఆశీస్సులు, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండి వాళ్ళ నాన్నగారి లాగా ఆయన ఒక పెద్ద స్థాయికి వెళ్ళి ఇంకోటి ఆంధ్ర రాష్ట్ర సీఎం గా కూడా మేము చూడాలని ఆశపడుతున్నాం. మా తెలంగాణ అయినా గానీ ఇంకొకటి ఆ, మన చంద్రబాబు చేసిన సేవలకు అనుగుణంగా ఆయన కూడా మంచి మంచి సేవా కార్యక్రమాలు చేసి ప్రతి ఒక్కరికి నేనున్నాని అండగా ఉండాలని కోరుకుంటున్నా. ఇంకోటి ప్రత్యర్థుల గుండెల్లో కూడా అబ్బా ఏం చేసిండబ్బా, ఏం నాయకుడు అబ్బా అని చెప్పేసి వాళ్ళ నాన్నగారి లాగా విజనరీ ఉన్న నాయకుడు అని ఎట్లా పేరు ఉన్నదో అటువంటి పేరు ఆయన కూడా తెచ్చుకోవాలి. ఇంకొకటి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో కట్టబోయే మన ఆ, ఇది రాజధాని, ఆ రాజధానికి మూల స్తంభం ఈయననే అని చెప్పేసి ఈయన పేరే మారిపోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జై హింద్, జై జన్మభూమి, జై తెలుగుదేశం.
ఓకే సార్, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోగలరంటారా ఫ్యూచర్లో?
అన్న, ఇది బర్త్డే రోజు అవన్నీ నేను మాట్లాడలేను. ఎందుకంటే బర్త్డే రోజు ప్రత్యర్థులైనా సరే విష్ చేయాలన్న అది ఉండాలి. కానీ ఏంటంటే ఆ ఎదుర్కొనేది అది మళ్ళా తర్వాత మాట్లాడదాం. ఎందుకంటే ఈరోజు ఆయన బర్త్డే కాబట్టి ఆయన బర్త్డే గురించే ఉండండి, ఓకేనా?
ఓకే సార్, అట్లాగే పవన్ కళ్యాణ్ గారితో సాగుతున్న ఈ స్నేహం అనేది తర్వాత చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ గారితో కూడా సాగిద్దంటావా? ఆయన సాగించుకోగలడంటావా?
ఇది రాజకీయం అంటే ఒక గేమ్. ఆ గేమ్ అనేది గేమ్ అనేది ఎవరు గెలిచేది తెలియదు, ఆడుతా పోతా ఉంటేనే అర్థమైతుంది. ఇప్పుడు ఏంటంటే ఒక ఫ్రెండ్షిప్ అనేది సాగుతున్నది. ఇప్పుడు ఏమంటాడు మన ఆ, ఇప్పుడు సీఎం కోసం అయితే ఇప్పుడు ఇద్దరి దృష్టి ఒకటే ఉండదు. ఇప్పుడు చంద్రబాబు అది ఈయన, ఆ,
లైట్ వేసుకో, లైట్ వేయాలా?
అవసరం అవసరం.
చంద్రబాబుది అయితే ఇప్పుడు వయసు అయిపోతుంది. ఇప్పుడు ఏంటంటే లోకేష్ సార్ అయితే ఇప్పుడు ఆయనకు సీఎం కావాలనే ఉంది.
క్వాలిటీ లేదు లైట్.
ఇక ఇప్పుడు పవన్ కళ్యాణ్ సార్ ఏమో నేను సీఎం ఇప్పుడు అవ్వనా అని అంటుండు. ఒకటి ఏంటంటే ఒకటి ఆశ అనేది ప్రతి ఒక్కరికి ఉంటది. వాళ్ళు కూడా మంచిగా వాళ్ళు కూడా ముందు ముందు అయితారా లేదా అనేది ప్రజల చేతుల్లో ఉంటది. వాళ్ళు వేసే ఓట్లల్లో ఉంటది. వాళ్ళు చేసిన పనులల్లో ఉంటది.
ఓకే అన్న, thank you.